ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 48వ అధ్యాయము. భక్తులు ఆపదల బాపుట, షెవడే సపత్నేకర్ల కథలు. ఈ అధ్యాయమును ప్రారంభించినప్పుడు ఎవరో హేమడ్ పంతును బాబా గురువా లేక సద్గురువా అని ప్రశ్నించిరి. ఆ ప్రశ్నకు సమాధానమిచ్చుటకై సద్గురువు లక్షణములను హేమడ్ పంతు ఇట్లు వర్ణించుచున్నారు. సద్గురుని యొక్క లక్షణములు: ఎవరు మనకు వేద వేదాంతములను షట్శాస్త్రములను బోధించెదరో, ఎవరు చక్రాంకితము చేసెదరో, ఎవరు ఉచ్ఛ్వాస నిశ్వాసలను బంధించెదరో, ఎవరు బ్రహ్మమును గురించి అందముగా ఉపన్యసించెదరో, ఎవరు భక్తులకు మంత్రోపదేశము చేసి దానిని పునశ్చరణము చేయుమందురో, ఎవరు తమ వాక్శక్తిచే జీవిత పరమావధిని బోధించగలరో, కానీ ఎవరు స్వయముగా ఆత్మసాక్షాత్కారము పొందలేరో అట్టివారు సద్గురువులు కారు. ఎవరైతే చక్కని సంభాషణ వలన మనకు ఇహపర సుఖములందు విరక్తి కలుగచేసెదరో, ఎవరు ఆత్మసాక్షాత్కారమందు మనకు అభిరుచి కలుగునట్లు చేసెదరో, ఎవరైతే ఆత్మసాక్షాత్కార విషయమును పుస్తక జ్ఞానమే కాక ఆచరణ యందు అనుభవమును కూడా పొంది ఉన్నారో అట్టివారు సద్గురువులు. ఆత్మసాక్షాత్కారమును స్వయముగా పొందని గురువు దానిని శిష్యులకెట్లు ప్రసాదించగలరు? సద్గురువు స్వప్నమందైనను శిష్యుల నుండి సేవలు గాని ప్రతిఫలము గాని ఆశించడు. దానికి బదులుగా శిష్యులకు సేవ చేయ తలచును. తాను గొప్పవాడనియు తన శిష్యుడు తక్కువ వాడనియు సద్గురువు భావించడు. సద్గురువు తన శిష్యుని కొడుకు వలె ప్రేమించుటయే కాక తనతో సరి సమానముగా చూచును లేదా పరబ్రహ్మ స్వరూపముగా చూచును. సద్గురుని ముఖ్య లక్షణమేమనగా వారు శాంతమునకు కునికిపట్టు. వారెన్నడూను చాపల్యమునకు గాని చికాకు గాని చెందరు. తమ పాండిత్యమునకు వారును గర్వించరు. ధనవంతులు, పేదలు, ఘనులు, నీచులు అందరూ కూడా వారికి సమానమే. హేమడ్ పంతు తన పూర్వజన్మ సుకృతముచే సాయిబాబా వంటి సద్గురువు యొక్క ఆశీర్వాదమును సహవాసమును పొందినని తలంచెను. బాబా యవ్వనముందు కూడా ధనము కూడబెట్టలేదు. వారికి కుటుంబము గాని స్నేహితులు గాని ఇల్లు గాని ఎట్టి ఆధారం గాని లేకుండెను. 18 ఏండ్ల వయసు నుండి వారు మనసును స్వాధీనమందుంచుకొనిరి. వారొంటరిగా నిర్భయముగా నుండెడివారు. వారెల్లప్పుడూ ఆత్మానుసంధానం నందు మునిగి ఉండెడివారు. భక్తుల స్వచ్ఛమైన అభిమానమును చూచి వారి మేలు కొరకై చేయుచుండెడివారు. ఈ విధముగా వారు తమ భక్తులపైన ఆధారపడి ఉండెడివారు. వారు భౌతిక శరీరంతో ఉన్నప్పుడు తమ భక్తులను ఏ అనుభవములను ఇచ్చుచుంటిరో అట్టివి వారు మహాసమాధి చెందిన పిమ్మట కూడా వారిపైన ఆధారపడిన భక్తులకి ఇప్పటికీ నొసంగుచున్నారు. అందుచే భక్తులు చేయవలసిందేమనా భక్తి విశ్వాసములనడి హృదయ దీపమును సరిచేయవలెను. ప్రేమయను భక్తిని వెలిగించవలెను. ఎప్పుడిట్లు చేసేదరో అప్పుడు జ్ఞానమనే జ్యోతి ఆత్మసాక్షాత్కారము వెలిగి ఎక్కువ తేజస్సుతో ప్రకాశించును. ప్రేమ లేని జ్ఞానము ఉత్తది. అట్టి జ్ఞానమెవ్వరికీ అక్కరలేదు. ప్రేమ లేనిచో సంతృప్తి ఉండదు. కనుక మనకు అవిచ్ఛిన్నమైన అపరిమిత ప్రేమ ఉండవలెను. ప్రేమను మనమిట్లు పొగడగలము. ప్రతి వస్తువు దాని ఎదుట ప్రాముఖ్యము లేనిదగును. ప్రేమ అనునదే లేని ఎడల చదువుట గాని, వినుట గాని, నేర్చుట గాని నిష్ఫలములు. ప్రేమ అనునది వికసించినచో భక్తి, నిర్మోహము, శాంతి, స్వేచ్ఛలు పూర్తిగా నొకటి తరువాత ఇంకొకటి వచ్చును. దేనిని గురించి గాని మిక్కిల చింతించనిదే దాని యందు మనకు ప్రేమ కలగదు. యథార్థమైన కాంక్ష, ఉత్తమమైన భావమున్న చోటనే భగవంతుడు తానై సాక్షాత్కరించును. అది ఏ ప్రేమ, అది ఏ మోక్షమునకు మార్గము. ఈ అధ్యాయంలో చెప్పవలసిన ముఖ్య కథను పరిశీలించెదము. స్వచ్ఛమైన మనసుతో నెవరైనను నిజమైన యోగీశ్వరుని వద్దకు పోయి వారి పాదములపై పడిచినచో తుట్టతుదకతడు రక్షింపబడును. ఈ విషయము ఈ దిగువ కథల వలన విశదపడును. షెవడే షోలాపూర్ జిల్లా అక్కల్కోట్ నివాసి సపత్నేకర్ న్యాయ పరీక్ష చదువుచుండెను. తోటి విద్యార్థులు షెవడే అతనితో చేరెను. ఇతర విద్యార్థులు కూడా గుమ్మికూడి తమ పాఠముల జ్ఞానమును సరిగానున్నది లేనిది చూచుకొనుచుండిరి. ప్రశ్నోత్తరముల వలన షెవడేకు ఏమీ రానట్లు తోచెను. తక్కిన విద్యార్థులను అతనిని వెక్కిరించిరి. అతడు పరీక్షను సరిగా చదవకపోయినను తన యందు సాయిబాబా కృప ఉండుటచే ఉత్తీర్ణుడగుదునని చెప్పెను. అందుకు సపత్నేకర్ ఆశ్చర్యపడెను. సాయిబాబా ఎవరు, వారినేల అంత పొగడుచున్నావు అని అడిగెను. అందువలన షెవడే ఇట్లనెను. షిరిడీ మసీదులో నొక ఫకీరు గలరు. వారు గొప్ప సత్పురుషులు. యోగులితరులున్నను వారు అమోఘమైన వారు. పూర్వజన్మ సుకృతముల గాని మనమున వారిని దర్శించలేము. నేను పూర్తిగా వారినే నమ్మి ఉన్నాను. వారు పలుకునది ఎన్నడూ అసత్యము కానేరదు. నేను పరీక్షలో తప్పక ఉత్తీర్ణుడగుదనని వారు నన్ను ఆశీర్వదించి ఉన్నారు. కనుక వారి కృపచే తప్పక చివరి పరీక్షనందు ఉత్తీర్ణుడైన నేను. సపత్నేకర్ తన స్నేహితుని ధైర్యమును నవ్వెను. వానిని బాబాను కూడా వెక్కిరించెను. సపత్నేకర్ దంపతులు. సపత్నేకర్ న్యాయ పరీక్షలో ఉత్తీర్ణుడైన అక్కల్కోటలో వృత్తిని ప్రారంభించి అచ్చట న్యాయవాది అయ్యెను. 10 సంవత్సరముల పిమ్మట అనగా 1913లో వానికి ఒకే ఒక కుమారుడు గొంతుక వ్యాధితో చనిపోయాను. అందువలన అతని మనసు వికలమయ్యెను. పండరీపురము, గానగాపురము మొదలగు పుణ్యక్షేత్రములకు యాత్రార్థము పోయి శాంతి పొందవలననుకొనెను. కానీ అతనికి శాంతి లభించలేదు. వేదాంతము చదివెను, కానీ అది కూడా సహాయపడలేదు. అంతలో షెవడే మాటలు అతనికి బాబా యందుగల భక్తియు జ్ఞప్తికి వచ్చెను. కాబట్టి తాను కూడా షిరిడీకి పోయి శ్రీ సాయిని చూడవలెననుకొనెను. అతడు తన సోదరుడు పండితరావుతో షిరిడీకి వెళ్ళెను. దూరము నుండియే బాబా దర్శనము చేసి సంతసించెను. గొప్ప భక్తితో బాబా వద్దకేగి ఒక టెంకాయను అచ్చటపెట్టి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసెను. బయటకు పొమ్ము అని బాబా అరిచెను. సపత్నేకర్ తల వంచుకుని కొంచెం వెనుకకు జరిగి అచ్చటే కూర్చుండెను. బాబా కటాక్షము పొందుటకు ఎవరి సలహానైనా తీసుకొనుటకు యత్నించెను. కొందరు బాలాషింపి పేరు చెప్పిరి. అతని వద్దకు పోయి సహాయం కోరెను. వారు బాబా ఫోటోలను కొని బాబా వద్దకు మసీదుకు వెళ్ళిరి. బాలాషింపి ఒక ఫోటోను బాబా చేతిలో పెట్టి ఎవరిదని అడిగెను. దానిని ప్రేమించు వారిదని బాబా చెప్పుతూ సపత్నేకర్ వైపు చూపెను. బాబా నవ్వగా నచ్చటి వారందరూ నవ్విరి. బాల ఆ నవ్వు యొక్క ప్రాముఖ్యమేమని బాబాను అడుగుచూ సపత్నేకర్ను దగ్గరకు జరిగి బాబా దర్శనము చేయమనెను. సపత్నేకర్ బాబా పాదములకు నమస్కరించగా బాబా తిరిగి వెడలి పొమ్మని అరిచెను. సపత్నేకర్ ఏమి చేయవలెనో తోచకుండెను. అన్నదమ్ములిద్దరూ చేతులు జోడించుకొని బాబా ముందు కూర్చునిరి. మసీదు ఖాళీ చేయమని బాబా సపత్నేకర్ను ఆజ్ఞాపించెను. ఇద్దరూ విచారముతో నిరాశ చెందిరి. బాబా ఆజ్ఞను పాలించవలసి ఉండుటచే సపత్నేకర్ షిరిడీ విడవవలసి వచ్చెను. ఇంకొకసారి వచ్చినప్పుడైనా దర్శనమివ్వవలెనని అతడు బాబాను వేడెను. సపత్నేకర్ భార్య. ఒక సంవత్సరము ఈ విధముగా గడిచెను. కానీ అతని మనసు శాంతి పొందకుండెను. అతడు గానగాపురం వెళ్ళెను. కానీ అశాంతి హెచ్చెను. విశ్రాంతికై మాడేగాం వెళ్ళెను. తుదకు కాశీ వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. బయలుదేరుటకు 2 దినముల ముందు అతని భార్యకు ఒక స్వప్న దృశ్యము కనపడెను. స్వప్నంలో ఆమె నీళ్ల కొరకు కుండ పట్టుకుని లకడ్నా బావికి పోవుచుండెను. అచ్చటనొక ఫకీరు తలకు గుడ్డ కట్టుకుని వేప చెట్టు మొదట కూర్చున్నవారు తన వద్దకు వచ్చి, ఓ అమ్మాయి, అనవసరంగా శ్రమపడెదవేల? నేను స్వచ్ఛ జలముతో నీ కుండను నింపెదను అనెను. ఆమె ఫకీరుకు భయపడి ఉత్త కుండతో వెనుకకు తిరిగిపోయెను. ఫకీరు ఆమెను వెన్నంటెను. ఇంతటిలోనే ఆమెకు మెలకువ కలిగి నేత్రములు తెరిచెను. ఆమె తన కలను భర్తకు చెప్పెను. అదియే శుభశకునమని అనుకుని ఇద్దరూ షిరిడీ బయలుదేరిరి. వారు మసీదు చేరునప్పటికీ బాబా అక్కడ లేకుండెను. వారు లెండి తోటకు వెళ్ళి ఉండిరి. బాబా తిరిగి వచ్చు వరకు వారచ్చట ఆగిరి. ఆమె స్వప్నంలో తాను చూచిన ఫకీరును బాబాకు భేదమేమియూ లేదనెను. ఆమె మిగుల భక్తితో బాబాకు సాష్టాంగముగా నమస్కరించి బాబాను చూచుచూ అచ్చటనే కూర్చుండెను. ఆమె ఎనకో చూచి సంతసించి బాబా తన మామూలు పద్ధతిలో ఒక కథ చెప్పుట మొదలెడెను. నా చేతులు, పొత్తి కడుపు, నడుము చాలా రోజుల నుంచి నొప్పి పెట్టుచున్నవి. నేను అనేక ఔషధములు పుచ్చుకొంటిని, కానీ నొప్పులు తగ్గలేదు. మందులు ఫలమీయకపోవుటచే విసుగు చెందిని. కానీ నొప్పులన్నీ ఇచ్చట వెంటనే నిష్క్రమించుట ఆశ్చర్యపడుచుంటిని అనెను. పేరు చెప్పనప్పటికీ ఆ వృత్తాంతము సపత్నేకర్ భార్యదే. ఆమె నొప్పులు బాబా చెప్పిన ప్రకారము త్వరలోనే తగ్గిపోవుటచే సంతసించెను. సపత్నేకర్ ముందుగా పోయి దర్శనం చేసుకొనెను. మరలా బాబా అతను మిక్కిలి పశ్చాత్తాపపడి ఎక్కువ శ్రద్ధతో నుండెను. ఇది బాబాను తాను పూర్వము నిందించి ఎగతాళి ప్రతిఫలమని గ్రహించి దాని విరుగుడు కొరకు ప్రయత్నించుచుండెను. బాబా ఒంటరిగా కలుసుకొని వారిని క్షమాపణ కోరవలెనని యత్నించుచుండెను. అట్లే అనర్చెను. అతడు తన శిరస్సును బాబా పాదములపై పెట్టెను. బాబా తన వరదహస్తమును సపత్నేకర్ తలపై పెట్టెను. బాబా కాళ్లను ఒత్తుతూ సపత్నేకర్ అక్కడే కూర్చుండెను. అంతలో ఒక గొల్లస్త్రీ వచ్చి బాబా నడుమును పట్టుచుండెను. బాబా ఒక కోమటి గురించి కథ చెప్పదొడంగెను. వారి జీవితంలోని కష్టములన్నీ వర్ణించెను. అందులో వానికి ఒక కొడుకు మరణించిన సంగతి కూడా చెప్పెను. బాబా చెప్పిన కథ తనదే అని సపత్నేకర్ మిక్కిలి ఆశ్చర్యపడెను. బాబాకు తన విషయములన్నీ తెలియుటచే విస్మయమందెను. బాబా సర్వజ్ఞుడని గ్రహించెను. అతడందరి హృదయములను గ్రహించుననెను. ఈ ఆలోచనలు మనసున మెదలుచుండగా బాబా ఆ గొల్ల స్త్రీకి చెప్పుచున్నట్లే నటించి సపత్నేకర్ వైపు చూపించిట్లనెను: వీడు తన కొడుకును నేను చంపితినని నన్ను నిందించుచున్నాడు. నేను లోకుల బిడ్డలను చంపెదనా? ఇతడు మసీదునకు వచ్చి ఏడ్చుచున్నాడేల? అదే బిడ్డను వీని భార్య గర్భములోకి మరలా తెచ్చెదను. ఈ మాటలతో బాబా అతని తలపై హస్తముంచి ఓదార్చిట్లనెను: ఈ పాదములు ముదుసలివి, పవిత్రమైనవి. ఇక నీ కష్టములు తీరిపోయినవి. నా యందే నమ్మకముంచుము. నీ మనోభీష్టములు నెరవేరును. సపత్నేకర్ మైమరచెను. బాబా పాదములను కన్నీటితో తడిపెను. తరువాత తన బసకు వెళ్ళిపోయెను. సపత్నేకర్ పూజా సామాగ్రిని సమకూర్చుకొని నైవేద్యంతో మసీదుకు భార్యతో పోయి ప్రతిరోజు బాబాకు నమస్కరించి వారి వద్ద ప్రసాదము పుచ్చుకొనుచుండెను. ప్రజలు మసీదులో గుమిగూడి ఉండేవారు. సపత్నేకర్ మాటిమాటికి నమస్కరించుచుండెను. ప్రేమ వినయముతో ఒక్కసారి నమస్కరించినా చాలునని బాబా నుడివెను. ఆనాడు రాత్రి సపత్నేకర్ బాబా చావడి ఉత్సవము చూచెను. అందు బాబా పాండురంగని వలె ప్రకాశించెను. ఆ మరుసటి దినమింటికి పోవునప్పుడు బాబాకు మొదట ఒక రూపాయి దక్షిణ ఇచ్చి తిరిగి అడిగినచో రెండవ రూపాయి లేదనక ఇవ్వవచ్చునని సపత్నేకర్ అనుకొనెను. మసీదుకు పోయి ఒక రూపాయి దక్షిణగా నివ్వగా బాబా ఇంకొక రూపాయి కూడా అడిగెను. బాబా వానిని ఆశీర్వదించి ఇట్లనెను: టెంకాయ తీసుకొనుము, నీ భార్య చీరకొంగులో పెట్టుము, హాయిగా పొమ్ము. మనసునందున ఎట్టి ఆందోళన నుంచకుము. అతడట్లే చేసెను. ఒక సంవత్సరంలో కొడుకు పుట్టెను. 8 మాసముల శిశువుతో భార్యాభర్తలు షిరిడీకి వచ్చి ఆ శిశువును బాబా పాదంపై పెట్టి ఇట్లు ప్రార్థించిరి: ఓ సాయి, నీ బాకీ నెటుల తీర్చుకొనగలమో మాకు తోచకున్నది. కనుక నీకు సాష్టాంగ నమస్కారము చేయుచుంటిమి. నిస్సహాయులమగుటచే మమ్మును ఉద్ధరించవలసినది. ఇక మీదట మేము నీ పాదములను ఆశ్రయించెదము కాక. అనేక ఆలోచనలు సంగతులు స్వప్నావస్థలోను జాగ్రత్తావస్థలోను మమ్మల్ని బాధించును.
మా మనసులను నీ భజన వైపు మరల్చి మమ్ము రక్షించుము. ఆ దంపతులు తమ కుమారునకు మురళీధర్ అని పేరు పెట్టిరి. తరువాత భాస్కర్, దినకర్ అని ఇద్దరు జన్మించిరి. బాబా మాటలు వృధాపోవని సపత్నేకర్ దంపతులు గ్రహించిరి. అవి అక్షరాలా జరుగునని కూడా నమ్మిరి. ఓం శ్రీ సాయినాథాయ నమః. 48వ అధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ సాయి ఓం శ్రీ.